ప్రతి ఒక్కరికి ఒక కథ ఉంటుంది. కానీ కొందరు కథలు మనం విని కూడా అర్థం చేసుకోము. జెమిమా రోడ్రిగ్స్ ఒక చిన్న పేరు కాదు. ఇండియా టీం కోసం ఆమె వేసిన ప్రతి స్ట్రోక్ వెనుక ఎన్నో కష్టాలు దాగి ఉన్నాయి. కానీ నేడు సోషల్ మీడియాలో ఆమెను చూసే విధానం ఆమె ప్రతిభ కంటే రూపం మీదే ఎక్కువగా ఉంటుంది. అది మనం చేయకూడని పని, అన్యాయం కూడా. జెమీమా చిన్న వయసులోనే క్రికెట్లో అడుగుపెట్టింది. 17 ఏళ్లకే భారత జట్టులో చోటు సంపాదించింది. అప్పుడు దేశమంతా గర్వంగా చూసింది, మహిళా క్రికెట్కు ఇది కొత్త తరం ప్రారంభం అని. కానీ కాలం గడిచే కొద్దీ సోషల్ మీడియాలో మనం మారిపోయాం. వార్త కంటే ట్రోల్ ముఖ్యమయ్యింది. ప్రతిభ కంటే మీమ్ ముఖ్యమయ్యింది. జెమీమా ఒక ఆటగాళ్ళే కాదు, ఆమె ప్రతి మాటలో ఒక సెన్సిటివ్ మనసు ఉంటుంది. ఆమె నవ్వు వెనుక ఒక బాధ ఉంటుంది. ఆమె బాధ మనం సృష్టించిందే. ఎందుకంటే మనం ఆమె ఆట గురించి కాకుండా ఆమె ఫోటోలు, డ్రెస్, హెయిర్, లుక్ గురించి మాట్లాడతాం. ఇది కేవలం జెమీమాకు కాదు, ప్రతి మహిళా ఆటగాడికి ఒకే పరిస్థితి. మన సమాజం ఈ విధంగా ట్రోల్ చేయడం ఆపితే ఎంతో మంది జెమీమాలు మరింత ముందుకు రావచ్చు. ఆమె క్రికెట్కి ఇచ్చిన కష్టాన్ని గుర్తించడం మన బాధ్యత. ప్రతిసారి ఆమె ఫీల్డ్లోకి వచ్చినప్పుడు మన సపోర్టు ఆమెకు ధైర్యం అవ్వాలి, దుర్వ్యాఖ్యలు కాదు. జెమీమా మనం చేసిన అన్యాయం అది ఇప్పుడు ఆగాలి. ఆమె మన గర్వం, మన టీంకి ప్రాణం. తరువాత ఎవరినైనా ట్రోల్ చేయాలనిపించినప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఈ మాట వాళ్ళ మనసు నొప్పిస్తుందా అని. అప్పుడు మాత్రం మనం నిజమైన అభిమానులం అవుతాం. కేవలం సోషల్ మీడియా యూజర్లు కాదు, మానవత్వం ఉన్న అభిమానులు. జెమీమా కథ మనకు నేర్పేది ఏంటి? ప్రతిభను గౌరవించండి, రూపాన్ని కాదు. మరియు ఈ మాటలు మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి, ప్రతి ఆటగాడి వెనుక ఒక మనసు ఉంటుంది. ఇది AP politics. ధన్యవాదాలు.